Biggboss season 9 promo అయితే రీసెంట్గా రిలీజ్ చేశారు. ఈసారి బిగ్ బాస్ ఎవరు ఊహించని ట్విస్ట్లతో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అదేంటంటే బిగ్ బాస్ సీజన్ 2లో ఫస్ట్ టైం కామన్ పీపుల్ని తీసుకుంటే ఆ సీజన్ ఎంత హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఇప్పటిదాకా ఏ సీజన్లో కూడా కామన్ పీపుల్ని తీసుకోలేదు. ఈ సీజన్లో మాత్రం ఫస్ట్ టైం 9 మంది కామన్ పీపుల్ని తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఆ సెలక్షన్ ప్రాసెస్ మొత్తాన్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారు బీబీ టీం వాళ్ళు. అయితే కామన్ పీపుల్ని సెలెక్ట్ చేయడానికి మొత్తం 5 లెవెల్స్ అయితే పెడుతున్నారు. ఫస్ట్ లెవెల్లో మనం ఏదైతే ఇంట్రడక్షన్ వీడియో సెండ్ చేస్తామో ఆ వీడియోని బట్టి ఒక 300 to 400 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ సెకండ్ లెవెల్లో డైరెక్ట్ కాల్ చేస్తారన్నమాట. ఫస్ట్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కాల్ చేసి అందులో 200 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు బీబీ టీమ్. ఇంకా లెవెల్ 3లో డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ ద్వారా 100 మెంబర్స్ని ఫిల్టర్ చేస్తారు వాళ్ళు. నెక్స్ట్ లెవెల్లో గ్రూప్ డిస్కషన్ కండక్ట్ చేస్తారు. ఈ గ్రూప్ డిస్కషన్లో ఎక్స్ బీబీ కంటెస్టెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళ ఒపీనియన్ని బట్టి 50 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. ఇంకా ఫైనల్ లెవెల్లో అగ్ని పరీక్ష అనే షో పెట్టి జనాల ఓటింగ్ ద్వారా 9 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. ఇదైతే మొత్తం ప్రాసెస్. మీలో ఎంతమంది బిగ్ బాస్ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.